జమిలీ ఎన్నికల విషయంలో అయితే మొదటి నుంచి కూడా Chandrababu నాయుడు గారు చాలా రిలీఫ్గానే ఉన్నారు. ఎక్కడ హైరానా పడలేదు, టెన్షన్ పడలేదు. ఆయన చెప్తాను ఇప్పుడైతే ఎన్నికలు రావు అని అన్నట్టుగానే జరిగింది. ఇప్పట్లో జమిలీ ఎన్నికలు లేవు, 2029కి కూడా రావు, 2034లోనే వచ్చే అవకాశం ఉంటుంది, అందులో నో డౌట్. అంటే ఇక రిలాక్స్గా ఎవరి పని వాళ్ళు చేసుకోవచ్చు. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఒక రకంగా 5 ఏళ్ళు ఇప్పుడైతే అధికారంలోకి వచ్చేసింది. ఇప్పుడు మన 2019 తర్వాత మళ్ళీ టీడీపీ వస్తుందా లేదా అని అనుకోవడం, ఆయన ఏకంగా why not 175 target పెట్టుకోవడం, వీళ్ళు మాత్రం అంత టార్గెట్ పెట్టుకోలేదు కానీ మేము గెలుస్తామని అన్నారు. కానీ వీళ్ళు ఊహించని రీతిలో గెలుపు వీళ్ళ సొంతం అయింది. ఒక రకంగా 135 స్థానాలు ఓన్లీ తెలుగుదేశం పార్టీ సంపాదించుకుంది. 135 స్థానాలు 21కి 21 స్థానాల్లో గెలిచేసింది Janasena. అంటే ప్రభుత్వం మీద ఏ స్థాయి వ్యతిరేకత ఉందనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. బాబుని నమ్మేశారా ఓట్లు అంటే అది చెప్పలేం. కాకపోతే ఆయన కూడా ఒక అద్భుతమైన మేనిఫెస్టో తీసుకురావడం, పింఛను ముందు నుంచే పెంచేస్తానని హామీ ఇవ్వడం, అన్నట్టుగా రాగానే పెంచడం. కాకపోతే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ముందున్న విపత్కర పరిస్థితి, గడ్డు పరిస్థితి ఏంటి అంటే ఈ సూపర్ 6 హామీలను చెప్పింది చెప్పినట్టుగా అమలు చేయాలి. లాస్ట్ టైం 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ముందు చేసిన అతిపెద్ద హామీ రైతు రుణమాఫీ. మొత్తం ఎంత ఉంటే అంతే తీర్చేస్తారన్నారు. దాంతో చాలా హోప్స్ పెట్టుకున్నారు ప్రజలు. మొత్తం బ్యాంకులో ఉన్న బంగారం అంతా బయటకు వచ్చేస్తుంది, అప్పులన్నీ క్లియర్ అయిపోతాయని చెప్పి చాలా ఆశలు పెట్టుకున్నారు రైతులందరూ. కానీ ఆ హామీని నెరవేర్చడంలో అట్ర ఫ్లాప్ అయింది అప్పట్లో తెలుగుదేశం పార్టీ. ఆ దెబ్బ 2019లో వైసీపీ 151 స్థానాలు గెలుచుకోవడానికి చాలా ఉపయోగపడింది. ఆ స్థాయి వ్యతిరేకత మూటగట్టుకున్నారు అప్పట్లో. ఇప్పుడు కూడా ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో సూపర్ 6 హామీలు కానీ ఆయన చెప్పినని అవన్నీ నెరవేర్చకపోతే ఖచ్చితంగా అటువంటి దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది అనేది విశ్లేషకులు చెబుతున్నమాట. ఈ నేపథ్యంలోనే సమయం ఉంది కదా అని చెప్పి లైట్ తీసుకునే కంటే ఉన్న సమయాన్ని సద్వినియోగపరచుకోవడంలో ఇప్పుడు Chandrababu నాయుడు గారు వ్యూహాత్మకంగా వ్యవహరించాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఎన్ని కంపెనీలు వచ్చినా, ఎన్ని ఇండస్ట్రీలు వచ్చినా, ఎంతమంది వచ్చినా ప్రజలు తన జోబులోకి ఎంత వచ్చింది అనేది మాత్రమే చూసుకుంటారు, తన ఇంటికి ఎంత లబ్ధి చేకూరింది అనేది మాత్రమే చూసుకుంటారు. అంతే తప్ప మా ఊర్లో ఒక పరిశ్రమ వచ్చింది, ఒక డాయికిన్ సంస్థ వచ్చింది, ఒక కియా మోటార్స్ వచ్చింది, ఒక కార్లు కంపెనీ వచ్చింది, ఒక హీరో హోండా కంపెనీ, ఇవి పట్టించుకోరు. నా ఇంట్లోకి ఎంత వచ్చింది, ఈ ప్రభుత్వం వచ్చాక నేను కష్టపడకుండా కూర్చుని తిన్నానా లేదా, నా స్కూల్ ఫీజులు ఎవరు కట్టారు, ఇవి నా పిల్లల స్కూల్ ఫీజులు ఎవరు కట్టారు, ఇవి మాత్రమే చూస్తారు. కడుపులో నీళ్లు కదలకుండా పాలన చేశాడా లేదా మాత్రమే చూస్తారు. ఈ Chandrababu వచ్చిన తర్వాత మళ్ళీ చెప్పులు అరిగేదాకా మేము పింఛన్లు తీసుకోవడానికి సచివాలయాల చుట్టూ తిరిగాం, పంచాయతీ ఆఫీసుల చుట్టూ తిరిగాం, చిన్న సర్టిఫికెట్ కావాలన్నా మళ్ళీ యథాతథంగా ఎంఆర్ఓలు ఎండిఓలు చుట్టూ తిరిగాం అనేది కనుక వస్తే ఖచ్చితంగా రేపొద్దున్న అదే మళ్ళీ 2014లో ఏ స్థాయి వ్యతిరేకతను మూట కట్టుకున్నారో ఇప్పుడు కూడా అదే మూట కట్టుకోవాల్సి వస్తుంది. ఒకటి ఎన్నికలు ఇప్పట్లో లేవు, 5 ఏళ్ల పాటు పూర్తిగా పరిపాలిస్తామనే సంబరంతో పాటు ఇవి హామీలు కూడా నెరవేరిస్తే మళ్ళీ గెలుపు ధీమా వ్యక్తం చేయొచ్చు అనేది చాలామంది విశ్లేషకులు చెబుతున్నమాట. ఇప్పుడు మాత్రం సేఫ్ జోన్ ఏంటి అంటే 2027లో ఎన్నికలు లేవు ఖచ్చితంగా, 2029లోనే యథావిధిగా ఎన్నికలు జరుగుతాయి. తర్వాత మళ్ళీ ఎవరు వచ్చినా మళ్ళీ 5 ఏళ్ల పాటు పూర్తిగా పరిపాలిస్తారు, అదైతే పక్కా.